Hi viewers, welcome to ANIL TUITION YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించి ఎవరైతే మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఈ యొక్క 39 పేజీల నోటిఫికేషన్ నేను మన వ్యూయర్స్ అదేవిధంగా సబ్స్క్రైబర్స్ అందరికీ అర్థమయ్యే విధంగా ప్రతి పాయింట్ ని కూడా నేను మీ అందరికీ ఉపయోగపడే విధంగా సింపుల్ గా ఈ వీడియో అనేది డిజైన్ చేయడం జరిగింది. మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూసినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కింద కనబడుతున్న లైక్ సింబల్ మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మరింత మందికి షేర్ అవుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ కూడా చేసేట్లయితే చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు కంటెంట్ నచ్చింది, అదేవిధంగా కంటెంట్ బాగుంది అని మీకు అనిపిస్తే కనుక కంపల్సరీగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఫైనల్ గా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఈ యొక్క వీడియోకి సంబంధించి కానీ, అదేవిధంగా ఈ యొక్క ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి కానీ, ఏపీపీఎస్సీ రిలీజ్ చేసినటువంటి గ్రూప్ 2 అదేవిధంగా ఇతర జాబ్ నోటిఫికేషన్ కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్ లో కంపల్సరీగా కామెంట్ చేయండి. వాటిలన్నింటిలో కూడా నేను రిప్లై ఇస్తాను. ఇంకా లేట్ చేయకుండా మనం డీటెయిల్స్కి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మనకి కేవలం మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఒకసారి మనం శాలరీ చూసినట్లయితే మీ యొక్క బేసిక్ అనేది 48,000 రూపాయల 440 రూపాయలు అనేది మీ యొక్క బేసిక్ శాలరీ ఉంటుంది. సో బేసిక్ 48,000 ఉంది కాబట్టి మీ యొక్క దాదాపుగా ప్రారంభ జీతం వచ్చేసి మీకు దాదాపుగా 70,000 పైనే ఉంటుంది. సో మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నారు కాబట్టి ఎవరైనా సరే మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి ఉన్న వాళ్ళు కంపల్సరీ ఈ యొక్క నోటిఫికేషన్ మిస్ చేసుకోవద్దు. సో ఇంకా నెక్స్ట్ మనం చూసినట్లయితే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలు అనేవి మనకి ప్రస్తుతానికి 37 పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. సో తర్వాత ఏంటంటే ఈ యొక్క ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలకు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో సో నెక్స్ట్ రాబోయేటువంటి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కానీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కానీ, ఇవన్నీ ఉద్యోగాలు మనకి దాదాపుగా 689 ఉద్యోగాలు అనేవి మనకి నెక్స్ట్ రానున్న రోజుల్లో నోటిఫికేషన్ అనేది వెలువడుతుంది. కాబట్టి ఎవరైతే యొక్క ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలకి అప్లై చేసుకుంటున్నారో మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఒకవేళ కనుక మీకు ఈ జాబ్ రాకపోయినా సరే నెక్స్ట్ ఉన్నటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కానీ అన్ని ఉద్యోగాలకు మనకి ఈ యొక్క ప్రిపరేషన్ ఉపయోగపడేలాగా మీరు చదువుకోండి. సో దీనికి సంబంధించి ఒకసారి మనం వేకెన్సీస్ చూసినట్లయితే టోటల్ గా మనకి 37 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. జోన్ 1 కి సంబంధించి 8 వేకెన్సీస్, జోన్ 2 11, జోన్ 3 10, జోన్ 4 8 వేకెన్సీస్. సో టోటల్ గా మనకి 37 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో దీనికి సంబంధించి జోన్ 1 ఎవరు, అదేవిధంగా జోన్ 2 ఎవరు వస్తారని చూసినట్లయితే జోన్ 1 మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్స్ వాళ్ళు, జోన్ 2 ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, అదేవిధంగా జోన్ 3కి సంబంధించి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, జోన్ 4కి సంబంధించి చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా. సో ఈ విధంగా మీరు ఏ జోన్ కిందకి వస్తారో, ఏ జోన్ కింద పరిధిలోకి వస్తారో చూసుకుని ఒకసారి మీరు అప్లై చేసే ముందు ఆ జోన్ కి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకోవడానికి ఒకసారి డేట్స్ చూసినట్లయితే మనకి ఏప్రిల్ నెల 15వ తారీఖు నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మే నెల 5వ తారీఖు వరకు మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది పెట్టుకోవడానికి మీకు అవకాశం ఉంది. సో ఎగ్జామ్ ఎప్పుడైనా చూసినట్లయితే ఎగ్జామ్ డేట్ అనేవి మనకి ఇంకా అనౌన్స్ చేయలేదు. సో కాబట్టి ప్రస్తుతం ఇంకా రానున్న రోజులు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి ఎగ్జామ్ అనేది మీకు దాదాపుగా 2 నెలలే పైగా, అంటే ప్రిలిమ్స్ కి దాదాపుగా 2 నెలల పైగానే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 2 నెలల ప్రిపరేషన్ మీరు ఉపయోగించుకున్నట్లయితే ఈ యొక్క ఉద్యోగాలు సాధించడం అంత సులభమేం కాదు. సో దీనికి సంబంధించి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అని ఏమేంటని ఒకసారి చూసినట్లయితే మనం పురుషులు ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకుంటున్నారో మీ యొక్క హైట్ అనేది దాదాపుగా 163 సెంటీమీటర్ల కంటే ఎక్కువగా ఉండాలి. మీ యొక్క చెస్ట్ అనేది 79 సెంటీమీటర్లు ఉండాలి. ఎక్స్పాన్షన్ లో అంటే చెస్ట్ అనేది ఎక్స్పాండ్ అయినప్పుడు మినిమం 5 సెంటీమీటర్స్ అనేది చెస్ట్ అనేది ఎక్స్పాండ్ అవ్వాలి. అదేవిధంగా 4 గంటల్లో పురుష అభ్యర్థులు 25 కిలోమీటర్లు నడవలసి ఉంటుంది, అంటే వాకింగ్ అనమాట. సో 4 గంటల్లో 25 కిలోమీటర్లు అనేది పురుష అభ్యర్థులు నడవలసి ఉంటుంది. అదేవిధంగా మహిళలు చూసినట్లయితే మహిళల హైట్ 150 సెంటీమీటర్లు ఉండాలి. మహిళల చెస్ట్ అనేది చూసినట్లయితే 74 సెంటీమీటర్లు ఉండాలి ఎక్స్పాన్షన్ ముందు. ఎక్స్పాండ్ అయిన తర్వాత మినిమం 5 సెంటీమీటర్ చెస్ట్ అనేది ఎక్స్పాండ్ అయి ఉండాలి. సో ఈ విధంగా ఫిజికల్ మెజర్మెంట్స్ అనేవి ఉండాలి. ఇవి కూడా మీకు ఉంటే ఉన్నాయో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా ఏజ్ చూసినట్లయితే మనం 18 నుంచి 30 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. సో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది క్యాల్కులేటర్ మీరు యూజ్ చేసుకుని క్యాల్కులేట్ చేసుకోండి. మనకి డైరెక్ట్ గా గూగుల్ ఏజ్ క్యాల్కులేటర్ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి 1/7/2024 నాటికి 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉంటే కనుక మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ అదేవిధంగా ఎస్టీ కానీ బీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చెందినటువంటి విద్యార్థులు లేదా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఏజ్ అనేది 35 సంవత్సరాల వరకు కూడా ఉండొచ్చు. అంటే 18 నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ కనుక మీరు రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థులు అయితే కనుక మీ యొక్క వయసు అనేది 35 సంవత్సరాల లోపున్నా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఎగ్జామినేషన్ ఫీజు చూసినట్లయితే మనం ఎస్సీ, ఎస్టీ అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 370 రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. సరే, ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 370 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 120 రూపాయలు ఎగ్జామ్ ఫీజు అనేది పే చేయవలసి ఉంటుంది. సో ఇది పూర్తిగా ఆఫ్లైన్ లోనే జరుగుతుంది, అంటే OMR based examination. అదేవిధంగా కాంపిటీషన్ అనేది కొద్దిగా మీడియం గానే ఉంటుంది, ఎందుకంటే ఇవి ఒక గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగాలు. సో ఎవరైతే ఇప్పటి వరకు కూడా గ్రూప్ 2 ప్రిపరేషన్ కొనసాగించారో, గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క నోటిఫికేషన్ కి అప్లై చేసుకోవడం ద్వారా నెక్స్ట్ మీకు ఈ యొక్క నోటిఫికేషన్ నుంచి మీకు ఆ సిలబస్ అనేది దాదాపు ఉపయోగపడుతుందని చెప్పాలి. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి మనకి ఇక్కడ చూసినట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు ఈ విధంగా 13 డిస్టిక్ సంబంధించి ప్రతి డిస్టిక్ లో కూడా మనకి ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఉంది. సో ఈ విధంగా వేకెన్సీస్ చూసినట్లయితే దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ నోటిఫికేషన్ నేను కింద కామెంట్ సెక్షన్ లో అది మీరు డౌన్లోడ్ చేసుకుని ఏ జోన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించి ఏ విధంగా చూసుకోవాలో ఒకసారి చూడండి. ఓసీ కేటగిరీకి సంబంధించి జోన్ 1 లో ఓపెన్, అదేవిధంగా లోకల్. సో లోకల్ క్యాండిడేట్స్ అంటే ఏంటంటే ఎవరైతే కంటిన్యూస్ గా ఒక 7 సంవత్సరాలు అదే జిల్లాలో చదువుతారో వాళ్ళు లోకల్ క్యాండిడేట్స్ అవుతారు. అంటే మీరు కనుక అప్లై చేసుకునేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు జోన్ 2కి సంబంధించి వెస్ట్ గోదావరికి సంబంధించి అయితే కనుక మీరు జోన్ 3 కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ అక్కడ జోన్ 3లో ఏంటంటే మీ యొక్క పొజిషన్ అనేది ఓపెన్ జోన్ లోకి మీరు వెళ్తారు. అక్కడ ఓపెన్ జోన్ లో కనుక పోస్టులు ఉన్నట్లయితే మీరు ఇక్కడ పోటీ పడవచ్చు. అదేవిధంగా జోన్ 3 వేరే జోన్ కి అప్లై చేసుకున్నప్పుడు ఆ జోన్ లో ఉన్నటువంటి ఓపెన్ జోన్ లో కూడా మీరు పోటీ పడడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసినట్లయితే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్లో ఏంటంటే జనరల్ స్టడీస్, అదేవిధంగా ఆ జనరల్ ఫారెస్ట్ ఉంటుంది. సో దీనికి సంబంధించి 75 క్వశ్చన్స్ 75 మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా ఫారెస్ట్కి సంబంధించి 75 క్వశ్చన్స్ 75 మార్క్స్, టోటల్గా మీకు 150 మార్క్స్కి మీకు ప్రిలిమ్స్ లేదా స్క్రీనింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి సిలబస్ కూడా నేను కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో తర్వాత మనం మెయిన్స్ చూసినట్లయితే ఎవరైతే ఒక ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యారో మెయిన్స్ అనేది నెక్స్ట్ మనం చూసినట్లయితే జనరల్ ఇంగ్లీష్, జనరల్ తెలుగు అనేది మీకు జనరల్గా మీరు క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. అంటే మినిమం క్వాలిఫై మార్క్స్ ఎవరైతే వస్తారో వాళ్ళు ఈ యొక్క జనరల్ ఇంగ్లీష్, తెలుగు క్వాలిఫై అయిన తర్వాత next paper 1, paper 2, paper 3, paper 4 ఈ 4 పేపర్స్ కూడా మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క పేపర్ 1కి సంబంధించి 150 మార్కులు, పేపర్ 2 150 మార్కులు, పేపర్ 3 150 మార్క్స్, పేపర్ 4 కూడా 150 మార్క్స్. సో టోటల్గా మీకు ఈ విధంగా 600 మార్కులకి మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీని తర్వాత ఏంటంటే మెయిన్స్కి సంబంధించిన సిలబస్ కూడా మనం చూసినట్లయితే దీంట్లో మనకి జనరల్ ఇంగ్లీష్, జనరల్ తెలుగు అనేది మినిమం క్వాలిఫైయింగ్ నేచర్గా ఉంది. సో దీనికి సంబంధించి ఏమేమి చదవాలో కూడా ఒకసారి అందరూ కూడా ఇక్కడ గమనించుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనం ఎవరైతే ఒక ప్రిలిమ్స్ అదేవిధంగా మెయిన్స్ క్వాలిఫై వాళ్ళకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ నేచరే, ఇది పెద్ద కష్టంగా ఉండదు. మీకు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే కనుక మీరు ఈజీగా దీంట్లో క్వాలిఫై అవ్వచ్చు. సో అప్లై చేసుకోవడానికి మనకి డేట్స్ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను చూడండి. మనకి ఏప్రిల్ నెల 15వ తారీఖు నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మే నెల 5వ తారీఖు వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇంకా మనకి చాలా టైం ఉంది కాబట్టి మీరు ఇప్పుడు ఈ యొక్క ప్రిపరేషన్ కొనసాగించి ఇటువంటి నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. సో కంటెంట్ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఫైనల్గా మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.